సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల నందు పోలీసు ప్రజా భరోసా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P Narasimha, Suryapet rural C I Rajasekhar, C C S inspector Shivakumar, M E O Darasingh, S I Srikanth, పాఠశాల హెడ్ మాస్టర్ సరస్వతితో కలిసి పాల్గొని మాట్లాడుతూ బాలికలకు సామాజిక అంశాలు, చదువుల ప్రాముఖ్యత, విద్యార్థులపై సోషల్ మీడియా ప్రభావం, ఆకర్షణల బాలికలకు దృఢ సంకల్పం, మానసిక ధైర్యం, వేధింపులపై ఫిర్యాదు చేయడం అంశాలపై అవగాహన కల్పించారు. బాలికలు మానసిక సంకల్పము, మానసిక దృఢత్వం, మానసిక ధైర్యం కలిగి ఎలాంటి సందర్భాలనైనా ఎదుర్కొని నిలబడాలన్నారు. ధైర్యంగా డయల్ హండ్రెడ్ she టీమ్స్కు ఫిర్యాదు చేయాలని ఎస్పీ కోరారు. బాలికల, మహిళల రక్షణలో పోలీస్ శాఖ నిరంతరంగా పనిచేస్తుందని అన్నారు. ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టా లాంటి సోషల్ మీడియాలో బాలికలు వ్యక్తిగత సమాచారం, ఫోటోలు పెట్టడం వల్ల సమస్యలు ఎదురవుతాయని, వీటిని పరిచయస్తులో, అపరిచితులో మార్ఫింగ్ చేసి వేధింపులకు పాల్పడతారని తెలిపారు. మహిళా పోలీసు సిబ్బంది గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి వివరించారు. పోలీస్ కళా బృందం సభ్యులు సోషల్ మీడియా ప్రభావం, వేధింపులు నిర్మూలించడంపై సాంస్కృతిక, జానపద పాటలతో అవగాహన కల్పించారు.
ఇన్స్టిట్యూషన్స్కి ఎందుకు వచ్చింది అనేటువంటి క్వశ్చన్ మనం వేసుకుంటే, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ దేనికోసం ఉంది అనేటువంటి క్వశ్చన్ మనకు రావాలి. అందరూ ఏం చేస్తుంటారంటే, ఎస్పెషల్లీ గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు, మనలాంటి వెనకబడినటువంటి ఏ సౌకర్యాలు లేనటువంటి ప్రాంతాల ఉన్నటువంటి విద్యార్థులు కొంచెం అధైర్యంతో ఉంటారు. ఎందుకు అధైర్యం అంటే వేరియస్ కారణాల వల్ల కావచ్చు, వాళ్ళ సామాజిక వెనుకబడతనం కావచ్చు, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ అమ్మా నాన్న చెప్తున్నటువంటి వివరాలను బట్టి కావచ్చు. కొంచెం మాట్లాడదామని అంటే వాళ్ళకు కొంచెం, మీ అందరికి అట్నే ఉంటుందా? ధైర్యంగా ప్రశ్నించే తత్వం ఉంటుందా మీలో? ఉంటుందా? మాట్లాడతారా మీ టీచర్ తోటి ఫ్రీగా, ఫ్రెండ్లీగా మెలుగుతారా? ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోగలుగుతారా? ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ మీకు దగ్గరగా అమ్మ నాన్న ఎవరు అంటే మీ టీచరే. మిమ్మల్ని కన్నా అమ్మ నాన్న మీ ఇంటి దగ్గర ఉండి మీ యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకు కలలు కంటురు. ఏం కలలు కంటురు? నా పిల్ల, నా అమ్మాయి స్కూల్లో ఫలానా హాస్టల్లో చదువుకుంటుంది, మంచి జ్ఞానాన్ని సంపాదిస్తుంది, భవిష్యత్తులో ఒక గొప్ప వ్యక్తిగా తయారు కావడానికి వాళ్ళ కుటుంబాన్నే కాదు సమాజాన్ని కూడా ఒక గొప్ప ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి మా అమ్మాయి అక్కడ కష్టపడుతుంది, మేము కూడా ఇక్కడ కష్టపడి ఆమెకి చేదోడు వాదోడుగా ఉంటాము అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ హెడ్ మాస్టర్ చేతిలో, ఈ ఉపాధ్యాయుల చేతిలో పెట్టిపోయారు. మరి మీకేమైనా భయం అవుతుందా? లేదు కదా. ఇంటికి పోదామనో ధ్యాస ఉందా?
ఉన్నప్పటికీ మనకు ఫెస్టివల్స్ వస్తాయి, సెలవులు వస్తాయి, ఆ రోజు పోదాం. కానీ మన అంతా కూడా మన అమ్మ నాన్న రోజు వారి కూలి చేసో, వ్యవసాయ పనులు చేసో, లేదా ఇంకేదో ట్రాక్టర్ తోలో, ఇంకేదో తోలో మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పంపించినారు. దేనికోసం పంపించారు? నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, వినండి. ఒక తాత ఈరోజు ముసలిగా అయిపోయాడు. ఆయన యంగ్ ఏజ్ లో ఉన్నప్పుడు, యువకుడిగా ఉన్నప్పుడు ఆయన ఒక కలగన్నాడు అనమాట. ఏమని కలగన్నాడంటే, ఒక మొక్కను నాటుదాము అని కలగన్నాడు. మొక్కను నాటి, ఆ మొక్క అనేది నాటేటప్పుడు ఎవరికైనా దేనికోసం నాటుతాం, ఉట్టిగానే ఏ లక్ష్యం లేకుండా.